Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రపంచంలోనే అత్యంత వలస దేశాలలో ఒకటిగా పేరు పొందింది ఆస్ట్రేలియా. అయితే ఈ మధ్య కాలంలో ఆస్ట్రేలియా కూడా వలస వ్యతిరేక భావన యొక్క కొత్త తరంగంతో ఎదుర్కొంటోంది. అయితే ఆగస్టు ముప్పై ఒకటిన ఆస్ట్రేలియా ప్రధాన నగరాల్లో చాలామంది మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా ఈ పేరుతోనే ర్యాలీలకి హాజరయ్యారు. అయితే ఈ ర్యాలీలు ప్రత్యేకంగా వలసదారులపైనే, ముఖ్యంగా భారతీయ సమాజంపైనే దృష్టి సాధించాయి. అయితే ఈ నిరసనలు ఆస్ట్రేలియా సమాజంలో తీవ్ర ఆందోళన కూడా రేకెత్తించాయి. అయితే మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా ర్యాలీలో Sydney, Melbourne, Brisbane, Canberra, Adelaide, Perth వంటి ప్రధాన నగరాల్లోనే నిర్వహించబడ్డాయి. మరి సిడ్నీలో ఈ కార్యక్రమానికి ఏకంగా ఐదు వేల నుంచి ఎనిమిది వేల మంది వరకు ప్రజలు హాజరయ్యారు. ఇక వాళ్ళు ఆస్ట్రేలియా జెండాలని ఊపుతూ తమ భావాలను వ్యక్తం చేశారు. ఈ నిరసనల్ని కొంతమంది రాజకీయ నాయకులు కూడా మద్దతు తెలిపారు. ఉదాహరణకు క్వీన్లాండ్స్లో జరిగిన కార్యక్రమానికి పాపులిస్ట్ పార్టీ నేత బాబు కట్టర్ హాజరయ్యారు. అయితే ఈ ర్యాలీలు తీవ్ర విమర్శలకు గురవుతున్నాయి. ఆస్ట్రేలియా ప్రభుత్వం వీటిని నవనాజీ వలయాలతో ముడిపెట్టింది. ప్రభుత్వం తెలిపింది ఏంటంటే ఈ నిరసనలు సామాజిక ఐక్యతకు హానికరంగా ఉంటున్నాయి, అవి విభజనని పెంపొందిస్తున్నాయి. హోం వ్యవహారాల మంత్రి టోనీ బర్క్ స్పష్టంగా చెప్పారు, మా దేశం ఒక్కటే, విభజనల కోసం ఇక్కడ చోటు లేదు. సీనియర్ మంత్రులు కూడా ర్యాలీల్ని తీవ్రవాదుల చర్యలుగా ఖండించారు. అయితే ఈ నిరసనలు ప్రత్యేకంగా భారతీయుల మీదే లక్ష్యంగా మార్చబడ్డాయి. ఆస్ట్రేలియాలో రెండవ అతిపెద్ద వలస సమూహంగా ఉంది మన భారతీయులే. రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం సుమారు అక్కడ తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల మంది భారత సంతతికి చెందిన వారు నివసిస్తున్నారు. అంటే మొత్తం ఇరవై ఆరు మిలియన్ల జనాభాలో ఇది మూడు శాతానికి పైగా ఉంటుంది. మరి భారతీయుల సంఖ్య రెండు వేల ఒకటిలో కేవలం లక్ష యాభై ఆరు వేల మందిగా ఉండగా మరి రెండు వేల ఒకటి నాటికి ఇది దాదాపు పది లక్షలకి పైగా పెరిగింది. ఈ పెరుగుదల ముఖ్యంగా నైపుణ్యం కలిగిన వలసల వల్లే సాధ్యమవుతోంది. రెండు వేల మొదటి నుంచి భారతీయ విద్యార్థులు పెద్ద సంఖ్యలోనే ఆస్ట్రేలియాకు చేరి అక్కడ విద్యాభ్యాసం చేస్తున్నారు. వాటితో పాటు ఐటీఏ కానీ వైద్య విద్యారంగాల్లో భారతీయులు ఎక్కువగా ఉన్నారు. యువకులు బాగా చదువుకున్నవారు కాబట్టి ఆస్ట్రేలియా ఆర్థిక సాంఘిక అభివృద్ధిలో భారతీయులు అక్కడ కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి కెన్యా వంటి ఇతర వలస దేశాల కంటే ఆస్ట్రేలియా సాంస్కృతికంగా ఆర్థిక వైవిధ్యాన్ని అంగీకరించి వలసల్ని కూడా ఒక పాయింట్లో ప్రోత్సహించింది. మరి ఇటీవల ఈ మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా వంటి కార్యక్రమాలు ఆ దేశంలో వలసలపై ఉన్న సానుకూల భావాల్ని ప్రశ్నార్థకరంగా చేస్తున్నాయి. ఈ నిరసనలో భాగంగా కొన్ని సమూహాలు ఇతర వలసదారులతో ఘర్షణలకు కూడా దిగినట్లు వార్తలు వచ్చాయి అక్కడ మీడియాలో. ఇక మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా గ్రూప్ తమ వెబ్సైట్లో పేర్కొనటం కూడా గమనార్హమే. వాళ్ళు తమ నిరసనలను ఆస్ట్రేలియా నిర్మించిన ప్రజలు, సంస్కృతి, దేశాన్ని కాపాడుకోవటానికి మాత్రమే ఉద్దేశించినవని తెలిపారు. అయితే ఫ్లయర్లలో వారు భారతీయుల వలసలను ప్రత్యేకంగా ప్రస్తావించారు కూడా. వంద మందిలో గ్రీకులు, ఇటాలియన్ల కంటే ఐదు సార్లు ఎక్కువ మంది అక్కడ భారతీయులే వచ్చారని కూడా పేర్కొన్నారు. ఇదొక సాంస్కృతిక మార్పు కాదు, ప్రత్యామ్నాయం మాత్రమే అని అభిప్రాయపడ్డారు కూడా.
ఈ విధంగా వారు భారతీయుల పెరుగుదలపై ఆందోళన వ్యక్తం చేశారు. ఇది గమనార్హం. ఇది ఆస్ట్రేలియాలోని విభజన, వలస వ్యతిరేక భావనలు ఎంత తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి, ఎంత తీవ్రంగా మారిపోతున్నాయి సూచిస్తోంది. భారతీయుల వంటి సమూహాలపై ఈ రకమైన లక్ష్యాభిప్రాయాలు దేశంలో ఉన్న సాంఘిక ఐక్యతకి ముప్పుగా మారే ఛాన్స్ కూడా ఉంది. ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ పరిస్థితిని తీవ్రతరం అయ్యే ముందు నియంత్రించడానికి చర్యలు తీసుకుంటోంది. అయితే సీనియర్ మంత్రులు తమ సమాజంలోని ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతాం, ఆ దేశం ఈ దేశం లేదు అని స్పష్టం చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఆస్ట్రేలియా వంటి వలస దేశంలో పెరుగుతున్న వలస వ్యతిరేక భావాలు విభజన వలస సమాజాల భవిష్యత్తును ఎంతవరకు ప్రభావితం చేస్తాయని. అయితే నిజమైన ఐక్యత కోసం దేశం ఏ విధంగా ముందుకు సాగాలి? వలసదారులు మరియు స్థానికులు కలిసి ఎలా సహజీవనం సాధించాలి? ఈ సవాళ్ళనన్నింటినీ దాటుకొని ఆస్ట్రేలియా తన వలస దేశం హోదా నిలబెట్టుకోవచ్చా? ఇవే ఇప్పుడు ముందున్న ప్రశ్న. వీటికి ముందు ముందు సమాధానం దొరికే ఛాన్స్ ఉంటుంది. మరి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.